జంతువుల కొవ్వుతో దేవుడికి ప్రసాదం పెట్టేశారు, అయోధ్యకు 1,00,000 లడ్లు పంపించేశారని చెప్పి కొవ్వు ఎక్కెక్కి మాట్లాడినటువంటి వాళ్ళు ఎవరు? ఈ దుష్ప్రచారం చేసిన వాడు ఎవడు? సాక్షాత్తు ముఖ్యమంత్రితో పాటు మీ మొత్తం పచ్చ మందంతా కలిపి కదా దుష్ప్రచారం చేసింది. దానికి తోడు బాలకృష్ణ చెప్పినట్టు ఆ మంద ఒకటి ఉంది కదా, ఆ డాష్ డాష్ మన జనసేన, మీరందరూ కలిసి కదా దుష్ప్రచారం చేసింది జంతువుల కొవ్వు అని చెప్పి. దుర్గమ్మ లడ్డులో మేకు ఉందని హడావిడి చేశారంట, బొద్దింక వచ్చిందని యాగి అంట. చెప్పండి, బొద్దింకలు అసలు ఈ రాష్ట్రంలో ఒక్కడ కూడా లేవు. ఎక్కడ ప్రసాదంలో ఎప్పుడు బొద్దింకలు కలవాలా? పక్కన రాష్ట్రాల నుంచి బొద్దింకలన్నింటినీ ఒక లారీలో తీసుకొని వచ్చి ఇక్కడెక్కడ వదిలేరు, లేకపోతే వైసీపీ వాళ్ళే. ఆ మేకులు కూడా ఇక్కడ ఏ రాష్ట్రంలో లేవు, మొత్తం పక్క రాష్ట్రం తీసుకొని వచ్చి ఇక్కడ మేకులు అక్కడక్కడ చల్లి వెళ్ళారు. లేదంటే ప్రసాదాలు వీళ్ళే గుచ్చారు. లడ్డు ఇట తీసి దాంట్లో బొద్దింకల్ని అతికిచ్చేసి మళ్ళీ లడ్డుని ఇట చేశారు. బతుకులు మీరు మీ తప్పుడు వార్తలు, దేవుళ్ళ మీద గురిపెట్టి రాజకీయంగా వాడుకునేటటువంటి నీచమైనటువంటి సాంప్రదాయం మీది. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద నెట్టి లబ్ధి పొందాలని ప్రయత్నించింది మీరు. ఎక్కడికైనా తప్పుడు రాతలు రాయటం మానండి. ఆవులు చనిపోలేదా? మీ కళ్ళు ఏమన్నా పోయినాయా? గోవులు చనిపోయినటువంటి ఫోటోలు, వీడియోలు అన్నీ మీకు కనపడలేదా? అవన్నీ దుష్ప్రచారం చేశారా? అదే మీకు మనుషులు కాదు కదా, మా అన్నం తినేవాడికైతే కనపడతాయి అన్నీ, మీరు అది తినరు కదా. సో మీకు ఇలానే ఉంటాయి.